సో రేవంత్ రెడ్డి దూకుడు కాస్త కనిపిస్తూ ఉంది. సో bjp అంటే ఎనిమిది సీట్లకే పరిమితమైంది, బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది సీట్లకు పరిమితమైంది. ఇక ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ, ఇక bjp లేదు, బీఆర్ఎస్ పార్టీ రెండు లేవు అన్న దూకుడుతోటి వాళ్ళు కాస్త ముందుకు వెళ్తా ఉన్నారు కదా.
ఇప్పుడు bjp లేదని చెప్పి నీకు ఏం లేదు, చూస్తారు కదా ఇప్పుడు వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి, మాకు ఎన్ని సీట్లు వస్తాయి. రేవంత్ రెడ్డి గారు దూకుడు బాగుంది, మంచిగా చేయండి. మీ దూకుడు వచ్చేసి గత ప్రభుత్వం పదేళ్లలో చేసిన స్కాములు బయటికి తీసి అందులో మీ దూకుడు చూపించండి. ఇవాళ వరకు ఏం చర్య తీసుకోలే, ఇవాళ వరకు కూడా ఎక్కడ కూడా చర్య తీసుకోలే. మరి రేవంత్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే మరి ఎలక్షన్ల ముందు కూడా చెప్పారు కదా, నేను వాళ్ళని జైలు వేస్తాం వీళ్ళని జైలు వేస్తాను. ఇవాళ ప్రభుత్వం మీ చేతిలో ఉంది. మరి ఇవాళ ఏం స్కాములు మరి బయట తీసిర్రు? ఉల్టా నవ్వు వస్తుంది నాకు, ఉల్టా చోర్ కొత్తవాళ్ళకు అంట అంట. ఇవాళ అసెంబ్లీలో చూస్తే బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళ మీద పడుతురు. మరి వీళ్ళు వీళ్ళు గవర్నమెంట్ ఉందా వాళ్ళు గవర్నమెంట్ ఉందా అర్థమవుతలేదు. బెండు తీయాలి, నేనేం చెప్తున్నా అంటే బెండు తీయాలి, స్కాములు అన్నీ బయట తీయండి.
కానీ కాంగ్రెస్ పార్టీ ఏమంటా ఉందంటే
కాళేశ్వరం ప్రాజెక్టు కనబడుతుంది, కనబడని ఇంకా చాలా ఉన్నాయి. అలా ఫైళ్ళు మాయమైనవి. మరి ఆ ఫైళ్ళు మాయమైన కేసులు ఎందుకు మరి మీరు బయట పెడతలేరు? ఎవరు గవర్నమెంట్ ఆఫీస్లో గవర్నమెంట్ మారంగానే మీకు ఫైళ్ళు మాయమైనాయి. మరి ఎవడు పలానా మరి పిఎనా ఓఎస్డి ఎవరు చేసారో తీసుకొచ్చి లోపలేయండి, ప్రజల ముందర పెట్టండి. ఇవన్నీ స్కాములు తీసి మీ దూకుడు స్కాముల మీద తీయండి.
కానీ పదేళ్ల కాలం పాటు మీ చేతిలో అధికారం ఉంది సెంట్రల్లో, మీరేం చేసిరు అంటా ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ జరిగిన స్కామ్లకి సెంట్రల్లో ఇప్పుడు ఆల్రెడీ నిఘా పెట్టింది, దాని ప్రకారం అది వెళ్తుంది. ఇవాళ మీ ప్రభుత్వం ఉంది కదండి ఇక్కడ రాష్ట్రంలో, మీరు సిట్టింగ్ జడ్జి తోటి ఇవాళ కమిటీ వేయండి, వేసి వీళ్ళు ఏమేమి స్కామ్లు చేసారో తీయండి. ఇవాళ లోటు బడ్జెట్ ఆరు లక్షల రూపాయలు ఆరు లక్షల కోట్లు లోటు బడ్జెట్ ఉంది తెలంగాణకి. ఇవాళ రెండు మూడు లక్షల రూపాయలు మీరు ఇలా ముక్కు వెడుతూ వసూలు చేయొచ్చు బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర. ఇవాళ పదేళ్ల కింద ఐదేళ్ల కింద ఎమ్మెల్యే దగ్గర పైసలు లేవు, బండి కారు లేదు ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇవాళ పెద్ద పెద్ద బంగ్లాలు, పదుల సంఖ్యలో కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎమ్మెల్యే జీతం ఎంత, ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే తీయండి. మీరు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా, వీళ్ళది మొత్తం స్కాములు బయట తీసి రెండు మూడు లక్షల కోట్లు మీకు వస్తాయని చెప్పి నేను చెప్తాను.
కానీ కాంగ్రెస్ పార్టీ ఏమో చిన్న కామెంట్ తోటి వదిలిపెట్టేస్తుంది. bjp చేతిలో పది సంవత్సరాల కాలం పాటు వాళ్ళ చేతిలో అధికారం ఉంది, వాళ్ళ అనుసంధానంలో కొన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తాయి, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఇట్లా పనిచేస్తాయి.
మాది ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్లా.
వాళ్ళు ఏం చేయలేకపోయినారు, ఇప్పుడు మా పైన రిటర్న్ ఆరోపణలు చేస్తూ ఉన్నారని చెప్పి ఓవరాల్గా మీ ఇద్దరు పంచాయతీ వల్ల బీఆర్ఎస్ పార్టీ
ఇప్పుడు ఇప్పుడు చేతగాని కబుర్లు వద్దు. ఇవాళ మీ ప్రభుత్వం పవర్లో ఉంది, మీ పాత రోజులు మర్చిపోయారా? ఇవాళ కక్ష సాధింపు చర్యలో భాగంగా కాంగ్రెస్ వాళ్ళని దునియా ఏడిపించుక తిన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. మరి మీకేమేది? మరి మీరు చెప్పారు కదా ఎలక్షన్ల ముందు ఏమని, ప్రతి ఒక్క స్కామ్ బయట తీస్తాం, వాళ్ళతో కక్ కక్కిస్తామని. మరి మీరేమైనా ఇంటర్నల్గా ఒప్పందానికి వచ్చిర్రా? మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటా, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటా? మాకైతే అదే అనుమానం వస్తుంది,
కానీ ఎంక్వైరీ చేస్తున్నట్టు కనిపిస్తుంది. మీరు అన్నట్టు కాళేశ్వరం కావచ్చు, మేడిగడ్డ కావచ్చు.
ఇప్పుడు ఏ- యంగ్ మాటలు వద్దండి, వంద మాటలు చెప్తాము, చాతలలో చూపియండి. అలా ఎందుకు ఒక సిట్టింగ్ జడ్జితో వేయండి, మరి మీరు ఒక కమిటీ వేయండి, ఒక కమిషన్ వేయండి.
చెప్తా ఉన్నా, జుడిషియల్ ఎంక్వైరీ చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు కదా.
ఏ చేయండి, చెప్తారండి. ఏమైంది, ఇప్పుడు టూ మంత్స్ అయింది కదా మీ గవర్నమెంట్ వచ్చి. ఫస్ట్ మీ మీ ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే వీళ్ళతో కక్కియండి, మీకు సగం డబ్బులు వస్తాయి, మీకు మా ప్రజలకు అందరికీ కూడా మేలు జరుగుతుంది. టక టక ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు కదా, it's not an easy task. So మీరు ఫస్ట్ వాళ్ళ స్కాములు తీస్తే మీ మీ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఏందని నేను మెచ్చుకుంటాను, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలందరూ కూడా మెచ్చుకుంటారు.